హాయ్ అండి, అందరికీ వందనాలండి. పరమగీతముల గ్రంథము నాలుగో అధ్యాయము మొదటి వచనము. నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి. నీ ముసుగుగుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీద మేకల మందను పోలి ఉన్నవి. నీ పలువరుస కత్తెరవేయబడినవి, కడుగబడి అప్పుడే పైకి వచ్చినవునై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలి ఉన్నవి. నీ పెదవులు ఎరుపు నూలును పోలియున్నవి. నీ నోరు సుందరము. నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిన దా దాడిమ ఫలము వలె నగబడుచున్నవి. జయసూచకములు నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోనూ వేయి దాడులను శూరుల కవచములన్నీయును వ్రేలాడు ఆ గోపురముతోనూ నీ కందరము సమానము. ఐదో వచనమండి. నీ ఇరు కవచములు ఒక జింక పిల్లలయు తామరలో మేయు కవలను పోలియున్నవి. ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళుదును. నా ప్రియురాలా, నీవు అధిక సుందరివి, నీ యందు కళంకమేమియూ లేదు. ప్రాణేశ్వరి, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము. అమాన పర్వతపు శిఖరము నుండియు శేనీరు హెర్మోనుల శిఖరము నుండియు సింహ వ్యాఘ్రముల నుండు గుహలు గుహలుగల కొండల పైనుండి నీవు క్రిందికి చూచెదవు. నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకొంటివి, ఒక చూపుతో నా హృదయమును వశపరుచుకుంటివి. నీ హారములలో ఒక దాని చేత నన్ను వశపరుచుకుంటివి. సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురము, ద్రాక్షారసముల కన్నా నీ ప్రేమ ఎంతో సంతో ఎంత సంతోషకరము. నీవు పూసుకొను పరిమళ తైలముల వాసన సకల గంధవర్గముల కన్నా సంతోషకరము. ప్రాణేశ్వరి. పదకొండవ వచనమండి. నీ పెదవులు తేనెలొలుకుచున్నట్టు ఉన్నవి, నీ జివ్వ క్రింద మధుర క్షీరములు కలవు. నీ వస్త్రములు సువాసన లెబా సువాసన లెబానోను సువాసన వలె ఉన్నది. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యా ఉద్యానము, మూతవేయబడిన జలకూపము.
నీ చిగురులు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు. జటామాంసియు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగ పట్టియు వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసమును అగరు వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. పదిహేనో వచనమండి. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నీవు ఉద్యాన జలాశయము, ప్రవాహ జలకూపము, లెబానోను పర్వత ప్రవాహము. ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేంచేయుము. నా ఉద్యానవనము మీద విసురుడి, దాని పరిమళ పరిమళములు వ్యాపింపజేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలముల అతడు భుజించునుగాక. ఐదో అధ్యాయం అండి, మొదటి వచనము. నా సహోదరి ప్రాణేశ్వరి, నా ఉద్యానవనమునకు నేను వేంచే వేంచేసి తిని, నా జటామాంసిని నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను, తేనెయు తేనె పట్టును భుజించుచున్నాను, క్షీరసహిత ద్రాక్షారసము పానము చేయుచున్నాను. నా సఖులారా భుజించుడి, లెస్సగా పానము చేయుడి, స్నేహితులారా పానము చేయుడి. రెండో వచనమండి, ఐదో అధ్యాయం రెండో వచనము. నేను నిద్రించితేనే గాని నా మనసు మేలుకొని ఉన్నది. నా సహోదరి, నా ప్రియురాల, నా పావురమా, నిష్కళంకురాల, ఆలకింపుము. నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి. నాకు తలుపు తీయు తీయమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. నేను వస్త్రము తీసివేసితిని, నేను మరలా దాన్ని ధరింపనేలా. నా పాదములు కడుగుకొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా. తలుపు సందులో నా ప్రియుడు చెయ్యి ఉంచగా నా అంతరంగము అతని ఎడల జాలిగొనెను. ఐదో వచనమండి. నా ప్రియునికి తలుపు తీయ లేచితిని, నా చేతుల నుండి నా వ్రేళ్ల నుండి జటామాంసి గడియల మీద స్రవించెను. నా ప్రియునికి నేను తలుపు తీయునంతలో అతడు వెళ్ళిపోయెను. అతని మాట వినుటతోనే నా ప్రాణము సొమ్మసిల్లెను. నేనతని వెదకిన వెదకినను అతడు కనబడకపోయెను. నేను పిలిచినను అతడు పలుకలేదు. పట్టణంలో తిరుగు కావలివారు నాకెదురుపడి నన్ను కొట్టి గాయపరిచిరి. ప్రాకారము మీది కావలివారు నా పై వస్త్రమును దొంగిలించిరి. యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు మీకు కనబడిన యెడల ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు మూర్ఛిల్లెనని మీరతనికి తెలియజేయునట్లు నేను మీ చేత ప్రమాణము చేయించుకొందును.
తొమ్మిదో వచనమండి. స్త్రీలలో అధిక సుందరవగుదానా, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశే విశేషమేమి? నీవు మా చేత ప్రమాణము చేయించుకొనుటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? పదో వచనమండి. నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతడు అతని గుర్తింపవచ్చును. అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకపక్షము వలె కృష్ణ వర్ణములు, అవి నొక్కులు నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి. అతని నేత్రములు నదీ తీరముల నదీ తీరములందుండు గువ్వల వలె కనబడుచున్నవి, అవి పాలతో కడుగబడినట్టున్నవి. అవి చక్కగా తాచిన రత్నము వలె ఉన్నవి. అతని చిక్కుళ్ళు పరిమళ పుష్ప స్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు. అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళించును. పద్నాలుగో వచనమండి. అతని కరిక కనికరములు తార్షీషు రత్నభూషితమైన స్వర్ణగోళముల వలె ఉన్నవి. అతని కాయము అతని కాయము నీలరత్న ఖచ్చితమైన విచిత్రమగు దంతపు పనిగా కనబడుచున్నది. అతని కాళ్ళు మేలిమి బంగారు మట్లయందు నిలిపిన చలువరాతి స్తంభముల వలె ఉన్నవి. అతని వైఖరి లెబానోను పర్వతము పర్వత తుల్యము, అది దేవదారు వృక్షములంత ప్రసిద్ధము. అతని నోరు అతిమధురము, అతడు అతికాంక్షణీయుడు. యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. ఆరో అధ్యాయం అండి, మొదటి వచనము. స్త్రీలలో అధిక సు అధిక సుందరవగుదానా, నీ ప్రియుడు ఎక్కడికి పోయెను? అతడే అతడే దిక్కున తిరిగెను? మనము పోయి అతని వెతుకుదుము రమ్ము. ఉద్యానవనమునందు మేపుటకును పద్మములను ఏరుకొనుటకును నా ప్రియుడు తన ఉద్యానవనమునకు పోయెను, పరిమళ పుష్పస్థానమునకు పోయెను. నేను పద్మములలో మేపుచున్న నా ప్రియుని దానను, అతడును నావాడు. నా సఖీ, నీవు తిర్సా పట్టణము వలె సుందరమైన సుందరమైన దానవు, యెరూషలేమంతా సౌందర్యవంతురాలవు. టెక్కెముల నెత్తిన సైన్యముల వలె భయము పుట్టించుదానవు. నీ కనుదృష్టి నా మీద ఉంచకుము, అది నన్ను వశపరుచుకొనును. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీద మీద మేకల మందను పోలియున్నవి. నీ పలువరుస కత్తెరవేయబడినవనియు కడుగబడి అప్పుడే పైకి వచ్చినవనియు జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కుదుపులను పోలి ఉన్నవి. నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె అగపడుచున్నవి. అరవది మంది రాణులను ఎనభై మంది ఉపపత్నులను లెక్కకు మించిన కన్యకలను కలరు. నా పావురము నా నిష్కలంకురాలు ఒకతే, ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె, కన్నతల్లికి ముద్దుబిడ్డ. స్త్రీలు దాని చూచి ధన్యురాలందురు, రాణులను ఉపపత్నులను దాని పొగడుదురు. పదో అధ్యాయమండి, పదో వచనమండి. సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంతా అందము గలదై సూర్యుని అంతా స్వచ్ఛమును కళలను గలదై వ్యూహిత వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు ద్రాక్షవల్లులు చిగిర్చెనో లేదో, దాడిమ వృక్షములు పూతపట్టెనో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోద్యానమునకు వెళ్ళితిని. పన్నెండవ వచనమండి. తెలియకయే నా జనులలో గనులగు వారి రథములను నేను కలుసుకుంటుని. గూలమ్మితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతీరా చూచుటకై తిరిగి రమ్ము తిరిగి రమ్ము. షూలమ్మితి యందు మీకు ముచ్చట పుట్టించునదేది? ఆమె మహనాయిము నాటకమంతా వింత అయినదా? ఏడో అధ్యాయమండి, మొదటి వచనము. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షకులతో నీవెంత అందముగా నడుచుచున్నావు. నీ ఉరుములు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె అగుబడుచున్నవి. నీ ఉరువులు శిల్పకారి చేసిన నీ ఉరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రం వలె ఉన్నవి. నీ ఉరువులు అండి. నీ నాభి దేశము మండలాకార కలశము కలశము సమ్మిళిత ద్రాక్షారసము దాని యందు వెళితి పడకుండునుగాక. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి. నీ ఇరు కుచములు జింక పిల్లలయు తామరలలో మేయు ఒక కవలను పోలి ఉన్నవి. నీ కందరము దంతగోపుర రూపము. నీ నేత్రములు జలపూర్ణమైన హెష్బోను పట్టణము పట్టణమునున్న రెండు తటాకములతో సమానములు.
నీ నాసిక దమస్కు నీ నాసిక దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము. నీ శిరస్సు కర్మేలు పర్వత రూపము. నీ తల వెంట్రుకలు ధూమ్రవర్ణములు గలవి. రాజు వాటి ఉంగరముల చేత బద్ధుడగుచున్నాడు. నా ప్రియురాల, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మ మనోహరమైన దానవు. నీవు తాళవృక్షమంతా తిన్నని దానవు. నీ కుచములు గెలలవలే ఉన్నవి. ఎనిమిదవ వచనమండి. నీ తాళవృక్షమంతా నీవు తాళవృక్షములంతా తిన్నని దానవు. నీ కుచములు గెలవలే గెలలవలే ఉన్నవి. తాళవృక్షములు నెక్కుదుననుకొంటిని, దాని శాఖలను పట్టుకొందుననుకొంటిని. నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి. నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలె ఉన్నది. నీ నోరు శ్రేష్ఠ ద్రాక్షారసము వలె ఉన్నది. ఆ శ్రేష్ఠ ద్రాక్షారసము నా ప్రియునికి మధుర పానీయము. అది నిద్రితుల ఎదరముల ఆడజేయును. అది నిద్రితుల ఎదరములు ఆడచేయును. నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు. పదకొండో వచనమండి. నా ప్రియుడా, లెమ్ము రమ్ము, మనము పల్లెలకు పోదము, గ్రామసీమలో నివసింతము. పెందల కడే లేచి ద్రాక్ష వనములకు పోదము. ద్రాక్ష వల్లులు చిగురించెనో లేదో, వాటి పువ్వులు వికసించెనో లేదో, దాడిమ చెట్టు పూత పట్టెనో లేదో చూతము రమ్ము. దాడిమ అంటే దానిమ్మ చెట్టేనండి, కానీ ఇక్కడ దాడిమ దాడిమ అని ఉంది. ఇంగ్లీష్లో అయితే పోమోగ్రానైట్స్ అని ఉంది. దాడిమ చె దానిమ్మ చెట్టే. దాడిమ చెట్టు పూత పట్టెనో లేదో చూతము రమ్ము, అచ్చటనే నా ప్రేమ సూచనలు నీకు చూపెదను. పదమూడవ వచనమండి. పుత్రదాత వృక్షము సువాసన నిచ్చుచున్నది. నా ప్రియుడా, నేను నీ కొరకు దా దాచి ఉంచిన నానావిధ శ్రేష్ఠ ఫలములు పచ్చివియు పండువియు మా ద్వారబంధముల మీద వ్రేలాడుచున్నవి. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రొత్తవారు వింటుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for listening.